Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
శ్రీమతి మాగన్ మాగుంట పార్వతమ్మ గారు వీరు పంతొమ్మిది నలభై ఏడు పంతొమ్మిది నలభై ఏడు జూలై ఇరవై ఇరవై ఏడున నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం చెందిన బెజవాడ రామిరెడ్డి, బెజవాడ భూదేవమ్మ దంపతులు జన్మించారు. ఈమె భర్త మాగంటి సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒంగోలు ఎంపీగా ఉన్నప్పుడు పీపుల్స్ వార్ నక్సలైట్ కాల్పుల్లో మరణించిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒంగోలు పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మాగుంట పార్వతమ్మ గారు పోటీ చే పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల కాలంలో కావలి శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. రాజకీయ పరంగా ఒంగోలు కావలి ప్రాంతాల్లో పార్వతమ్మ తనదైన ముద్ర వేసుకున్నారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖున స్వర్గస్థులయ్యారు. శ్రీమతి మాగంటి పార్వతమ్మ గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజాప్రతినిధిగా ఎనలేని సేవలందించిన సంగతి మీ అందరికీ తెలుసు. నిరంతరం ప్రజల గొంతుక వినిపించేవారు. పలు జీ జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి, వారి సేవల వల్ల రాష్ట్రం, రాష్ట్ర శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలను చిరస్మరణీయం. శ్రీ కెంపూరు రామ్మోహన్ రావు గారు, శ్రీ డేవిడ్ రాజు గారు, రుద్రరావు సత్యనారాయణ రాజు గారు, అడుసుమిల్లి జయప్రకాష్ గారు, మాగంటి పార్వతమ్మ గారు, శ్రీ రెడ్డి సత్యనారాయణ గారు మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున వారి కుటుంబ సభ్యులు, బంధువులకి, అనుయాయులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి పట్ల గౌరవ సూచనగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.